Hello hi friends, welcome back to my channel cute boy Dhanvik vlogs. మేము D-mart షాపింగ్కి వెళ్ళామండి బందరు. ఇంకా అదిగోండి వ్లాగ్ పెడుతున్నాను, చిన్న వ్లాగేనండి. చెకింగ్ వాళ్ళు చెకింగ్ చేస్తారు కదా, దానికి చూడండి భలే కూర్చున్నాడు కదా, దాంట్లో భలే ముద్దుగా ఉన్నాడు. ఇక వీడియో చూసేయండి.
తీసుకోను, ఏమైనా తీసుకోను బాదము, లేకపోతే వేరేదేమైనా చూద్దాము.
ఏదో ఒకటి నువ్వు కష్టం తీసుకో, లేట్ అవ్వకుండా చూసుకొని తీసుకో. ఏంట్రా పనినా? కూర్చో కూర్చో. అలాగే
కాఫీలు ఇవన్నీ నాకు అక్కర్లేదు. కాఫీ పొడులు ఇవన్నీ అక్కర్లేదు. బిస్కెట్లు ఏమో బిస్కెట్లు ఇవి
బ్రూలు ఇంత పెద్ద ప్యాకెట్లు ఏం చేస్తాం తీసుకొని?
లోపల చిన్న చిన్న ప్యాకెట్లు.
పెట్టుకో పెట్టుకోరా.
పెట్టుకో, ఫోటో తీస్తాడు పెట్టుకో. ప్యాకెట్ కొంచెం ఆకలిగా ఉంది అసలే ఎండాలు.
ఎక్కడ లేదు, ఉన్నాయి ఆడే పెట్టుకుంటాడు కానీ.
ఇదేనండి చిన్న వ్లాగేనండి. ఇదిగోండి ఇంత షాపింగ్ చేసిన తర్వాత ఇన్ని సామాన్లు అయినాయి. బిల్ అయితే ఆరు వేల దాకా అయ్యింది. ఇంకా దానికైతే చూడండి ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే రెండు జతలు చెప్పులు, బొమ్మలు ఫుల్. నా నేనైతే బిల్లు చూసి షాక్, నా బాధ నాదన్నట్టు నేను ఇక అంటే అప్పుడు దాకా ఏసీలో ఉండొస్తాం కదా, చక్కగా కూల్గా ఉంది. బయటికి రాగానే కూడా వాతావరణం ఎండ మూలాన మొహం డల్ అయిపోయింది. ఇంకా అగోండి చూడండి దానికి అయితే మా అబ్బాయి అయితే బొమ్మలతో ఫుల్ హ్యాపీ అండి. ఇదిగోండి ఇంకా డాడీ కొడుకులు ఇద్దరు ఇక బండి మీద ఇక రెడీ అయిపోయారు. ఇంకా ఇక లాస్ట్గా ఇంకా వీడియో తీసాను, ఇంకా చూసేయండి. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.